చదువుకుందామండి. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, జీవాధిపతి గొప్ప దేవుడు నైనా నీకు స్తోత్రమయ్యా. ఇక సాయంకాల దినం దినాన నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేసినందు బట్టి నైనా నీకు స్తోత్రం. సజీవులకులో ఉంచినందు బట్టి నైనా నీకు స్తోత్రం యేసయ్యా. ఇదిగో తండ్రి, మరి చదువుకోవచ్చుండగానైనా దైవ జ్ఞానంతో నింపండి. అందును బట్టి నైనా నీకు స్తోత్రం. వినుచున్న వారికి కూడా ప్రభు గ్రహించే మనస్సు చెవుల వరకు దయచేయమని అడుగుచు, విన్న వాక్యాన్ని ప్రభా మా హృదయం పలక మీద రాసుకుంటకు తండ్రి కృప చూపించమని అడుగుచు, మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు తేదీ ఎంతండి? 24 కదా. సో మనము సామెతలు 24వ అధ్యాయం చదువుకున్నామండి. ఇక 24వ అధ్యాయంలో 34 వచనాలు ఉన్నాయి. ఈ 34 వచనాలు చదువుతాను వినండి. దుర్జనులను చూసి మత్తరపడకము, మత్సరపడకము, వారి సహవాసము కోరకము. వారి హృదయము బలాత్కారం చేయ యోచించును, వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. జ్ఞానం గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును. వివేకము గల నాయకుడివై యుద్ధం చేయును, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. ఆమేన్. మూర్ఖునికి జ్ఞానము అందదు, గుమ్మమునొద్ద అట్టువారు మౌనులైయుందురు. కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాలమారి అని పేరు పెట్టబడును. కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాలమారి అని పేరు పెట్టబడును. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. శ్రమదినమున నువ్వు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. చావునకే పట్టబడిన వారిని నువ్వు తప్పించుము. నాశనము ముందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా. నిన్ను కనిపెట్టువాడు దాని నెరుగును కదా. ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకోని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా. నిన్ను కనిపెట్టువాడు దాని నెరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేయును కదా. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అట్టిదని తెలుసుకొనుము.
సారీ 13వ వచనం చదువుతాను వినండి, తప్పు చదివానండి నేను. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలదని కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకుము. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకుము. వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు త్రొట్టిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము. యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో. దుర్మార్గులను చూచి నువ్వు వ్యసనపడకుము, భక్తిహీనుల ఎడల మచ్చరపడకుము. దుర్జనునికి ముందు గతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము. అలాగు చేయని వారి జోలికి పోకుము. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియదు. ఇవియు జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. నీయందు దోషము లేదని దుష్టునితో చెప్పు వానిని ప్రజలు శపించుదురు, జనులు అటు వాని యందు అసహ్యపడుదురు. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, న్యాయముగా తీర్పు తీర్చు వారికి న్యాయము కలుగును. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును. క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. సరియైన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లుండును. బయట నీ పని చక్కబెట్టుకొనుము, ముందుగా పొలంలో దాన్ని సిద్ధపరచుము, తర్వాత ఇల్లు కట్టుకొనవచ్చును. నిర్నిమిత్తముగా నీ పొరుగువాని మీద సాక్ష్యము పలకకుము. నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా? వాడు నాకు చేసినట్లు వానికి చేసెదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలమిచ్చెదననుకొనకుము. సోమరువాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో ఇదిగో దాని అంతటా ముళ్ళు తిప్పలు బలిసియుండెను, దూలగొండ్లు దాన్ని కప్పియుండెను, దాని రాతి గోడ పడియుండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకొంటిని.
దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును. ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. ఈ వాక్యాలను దేవుడు దీవించుగాక అండి. ఇక్కడ సామెతల్లో మంచి వాక్యాలు ఉన్నాయండి. 13వ వచనము, నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. ఇంకొకటి, న్యాయము తీర్పు తీర్చువారికి మేలు కలుగును. ఇక వాక్యాలను దేవుడు దీవించుగాక అండి. ఇంకొకటి, మనము బేసిక్స్, బైబిల్లో ఉండే బేసిక్స్ ఏంటంటే, మొత్తం పుస్తకాలు ఏంటంటే 66 పుస్తకాలు ఉన్నాయండి. ఈ 66 పుస్తకాల్లో పాత నిబంధన గ్రంథంలో వచ్చేసి 39, కొత్త నిబంధన గ్రంథంలో వచ్చేసి 27, మొత్తం వచ్చేసి 66 పుస్తకాలు అండి. ఇప్పుడు నేను ఈ యొక్క సాయంకాల దినమందు నేను 66 పుస్తకాలు నేను చదువుతాను అండి. ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతం మొదటి గ్రంథము, దినవృత్తాంతంలో రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యము, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. పాత నిబంధన అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథం చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపోస్తల కార్యములు, రోమీయులకు పత్రిక. ఇక్కడి నుంచి పత్రికలు, రోమీయులకు నుంచి పత్రికలు స్టార్ట్ అవుతాయండి. 1వ కొరింథీయులకు, 2వ కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, తెస్సలోనియులకు, 1వ తెస్సలోనియులకు, 2వ తెస్సలోనియులకు, 1వ తిమోతి, 2వ తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, 1వ పేతురు, 2వ పేతురు, 1వ యోహాను, 2వ యోహాను, 3వ యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. నెక్స్ట్ మీకు నేను హల్లెలూయా అంటే అర్థం ఏంటంటే ప్రభుని స్తుతించుట. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా యేసు క్రీస్తు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు అని అర్థం అండి. నెక్స్ట్ ఆత్మఫలాలు ఏంటంటే తొమ్మిది. ఆత్మఫలాలు తొమ్మిది వచ్చి గలతీయులకు పత్రిక 5:22లో ఏముందంటే, 5:22లో అయితే ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశానిగ్రహం, ఇవి ఆత్మఫలాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము కమాండ్స్ దేవుని యొక్క ఆజ్ఞలు ఎన్ని ఉన్నాయి? 10 ఆజ్ఞలు ఉన్నాయండి. దేవుని యొక్క ఆజ్ఞలన్నీ 10 ఉన్నాయి. మొత్తము కాండాలన్నీ మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో మొత్తం కాండాలు ఎన్ని ఉన్నాయంటే 5 ఉన్నాయండి. అవి వచ్చేసి ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండము. ఆది కాండము, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండము. ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండము, ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండము, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. కాండాలు ఎన్ని ఉన్నాయంటే మొత్తంగా 5 ఉన్నాయి. నెక్స్ట్ మీకు నేను మన యేసయ్యకు, యేసు ప్రభుకు ఎంతమంది శిష్యులు ఉన్నారంటే 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యులు వచ్చేసి మనకు మత్తయి సువార్తలో ఇక్కడ లిఖించబడిందండి. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఈ యేసు ప్రభు యొక్క శిష్యులు పేర్లు చదువుతాను వినండి. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరైన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయిను మారు పేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. మళ్ళీ ఒకసారి చదువుతాను వినండి. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరైన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయియను మారు పేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఈ యొక్క అంటే యూదా ఇస్కరియోతు దేవుని అప్పగించాడంటే ఆ రీజన్ మనం పక్కన పెడితే, ఇక 11 మంది గురించి కూడా వారి యొక్క మరణం అపోస్తులుగా, వీళ్ళందరూ అపోస్తులు అండి. వారు ఎలా చనిపోయారు ఏంటి, దేవుని కొరకు వాళ్ళని ఎలా చంపారు అనేసి నేను రేపు మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. ఈ 11 మంది ఎలా చనిపోయారు అనేసి రేపు మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇంకా వాక్యాలన్నిటిని దేవుడు దీవించిన కాకండి. అందరికీ ప్రైజ్ the lord, hallelujah.